Script రైటింగ్లో సెటప్ అండ్ పే ఆఫ్లను పర్ఫెక్ట్గా వాడుకున్న సినిమాల్లో ఏదైనా ఉందంటే అది ఈ మధ్యకాలంలో manjummel boys అనే చెప్పొచ్చు. విపరీతంగా హైప్ వచ్చిన ఈ సర్వైవల్ థ్రిల్లర్ డ్రామా ఈ ఫ్రైడే మన తెలుగులో రిలీజ్ అయింది. నేను కమల్ హాసన్ గారి ఫ్యాన్ అవ్వడం వల్ల మలయాళంలో కానీ తమిళ్లో కానీ ఈ సినిమాని చూడకపోవడం వల్ల నాకు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు. కొడైకెనాల్ కేవ్స్ ని ఆల్రెడీ గుణ సినిమాలో కమల్ గారు చూపించారు కదా, ఈ సినిమాలో చూపించడానికి ఏముంటుందిలే అనుకుంటూ సినిమాకి వెళ్ళా. కానీ మనకి గుణ కేవ్స్ లో మరో కొత్త ఎలిమెంట్ ని manjummel boys సినిమాలో దర్శకుడు చిదంబరం ఆవిష్కరించారు. ఇది ఖచ్చితంగా థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ఒక గమ్మత్తైన cinema అని చెప్పొచ్చు. ఒక స్నేహితుల గుంపు విహారయాత్రకు వెళ్లడంతో కథ మొదలవుతుంది. కానీ ఆ యాత్ర ఒక సాహసయాత్రగా ముగుస్తుంది. వాళ్ళు చిక్కుకున్న అగాధంలోంచి స్నేహితులందరూ కూడా క్షేమంగా బయటపడడంతో శుభం కట్టుబడుతుంది. ఒక యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కిన cinema ఇది. cinema చూసిన తర్వాత నిజంగా జరిగిన సంఘటనలో విక్టిమ్ ఎంత సఫర్ అయి ఉంటాడో తెలుసుకుంటే గనక మన ముఖంలో కత్తి వేటికి నెత్తురు చుక్కుండదు. Hi friends, welcome to director's chair. Manjummel Boys analysis లో ముందు చెప్పబోయే point setup and pay offs. లిస్ట్లో ఫస్ట్ సెటప్ చూసుకుంటే దేవుణ్ణి నమ్మని సుభాష్కి పైనుంచి వెలుగు వస్తుందని ఒకానొక సందర్భంలో ఫ్రెండ్ చెప్తాడు. దానికి పే ఆఫ్ గా సుభాష్ ఫ్రెండ్ కుట్ట గుహలోని అధపాతాళం లాంటి చీకటి కుహూరంలో రెస్క్యూ టీం సాయంతో తాడు కట్టుకుని వెలుగు చూపిస్తూ సుభాష్ ని కాపాడడానికి పైనుంచి కిందకి దిగుతూ ఉంటాడు. ఇక్కడ దేవుణ్ణి రిఫ్లెక్ట్ చేసే విధంగా కుట్టా పాత్రని పే ఆఫ్ లో రాశారు writer. Setup number 2, Manjummel Boys team ముందుగా అవతల టీంతో తాడులాగే పోటీలో 2 సార్లు ఓడిపోవడం అనేది ఒక సెటప్ అయితే, స్నేహితుణ్ణి పాతాళంలోంచి లాగేటప్పుడు తాడు బలంగా లాగి వదులు చేయాల్సి వచ్చినప్పుడు రివర్స్ అయ్యి లూజ్ చేసి వాడి ప్రాణం కాపాడడంలో గెలుస్తారు. అక్కడ వాళ్ళు తమ ఊళ్ళో అవతల బ్యాచ్ తో పంతం కొద్దీ బలం ఉపయోగించి 2 సార్లు ఓడిపోవడం సెటప్ అయితే, గుహలోని చీకటి కుహురంలో తాడు కట్టిన స్నేహితుణ్ణి కాపాడడానికి వాళ్ళు ఉపయోగించే పుల్లింగ్ ఎక్సర్సైజెస్ పర్ఫెక్ట్ పే ఆఫ్ నిచ్చాయి. సెటప్ నెంబర్ 3, ప్రమాదంలో చిక్కుకునే పాత్ర సుభాష్ వాడి తమ్ముడు బెల్ట్ ను పెట్టుకోవడం సెటప్ అయితే, 12,000 అడుగుల పాతాళంలోంచి గోతిలో పడిపోయినప్పుడు లోపల రాళ్లకి ఒళ్ళంతా తగిలి అటు ఇటు కొట్టుకుపోయి పడిపోతూ ఉండగా ప్రమాదంలో ఒంటి మీద బట్టలన్నీ చిరిగిపోతాయి. కానీ జీన్ ప్యాంట్ పూర్తిగా చిరిగిపోకుండా మొల దగ్గర కొంత భాగం వరకు తోలి బెల్ట్ ఉండడం వల్ల కవర్ అయిపోతుంది. ఈ ప్రమాదం సీన్లో మనిషి లిటరల్లీ ఒళ్ళంతా బురదంటుకుని తోలు ఊడిపోయిన జాంబీలాగా మారిపోతాడు. Next point, psychological thriller element in writing. ఈ కథలోని ప్రమాదానికి గురైన పాత్ర సైకలాజికల్ ట్రామాలోకి వెళ్లిపోయినట్లుగా డాక్టర్ చెబుతుంది. గుహలోని ప్రమాదం జరిగాక పాతాళం లోపల ఒక రాయి మీద పడున్న సుభాష్ పాత్ర నాచుపట్టిన బండరాళ్లు టీకించేసుకోవడం వల్ల అప్పటికే షాక్ కి గురైపోయి ఉంటాడు. పైనుంచి రెస్క్యూ టీం సాయంతో హెడ్ లైట్ వేసుకుని తాడుతో దిగిన అతని స్నేహితుడు మొత్తానికి సుభాష్ ని కనుక్కుని వాడికి తాడు కట్టి కాపాడే సైకిల్ గ్యాప్ లో స్పృహ కోల్పోయిన సుభాష్ ని తట్టి లేపుతాడు. వెంటనే మేలుకున్న సుభాష్ గట్టి గట్టిగా అరుస్తూ వాడి ఫ్రెండ్ పీక పట్టుకుని పిసుగుతాడు. నిన్ను చంపేస్తాను రా అంటూ బెదిరిస్తాడు. ఆ సన్నివేశం చూసిన ప్రేక్షకుడికి ఫ్యూజులు ఎగిరిపోయి మరోసారి కత్తివేటికి ముఖంలో నెత్తురు చుక్కుండదు.
కారణం వాడు భయపడిపోయి ఉన్నాడు. మరోటి ఏంటంటే ఆ గుణ కేవ్స్ రెస్ట్రిక్టెడ్ ఏరియా. ఒక ఫారినర్ దానికి డెవిల్స్ కిచెన్ అని పేరు పెట్టాడు. అంటే దెయ్యం వంటగది అని. దానికి తగ్గట్టుగానే వంటకి సిద్ధం చేసిన కోడికి గ్రేవీ రాసినట్టుగా సుభాష్ ఒళ్ళంతా నాచు బురద పట్టేసి రక్తంతో ఉంటుంది. ఈ సన్నివేశం చూసినప్పుడు ప్రేక్షకుడికి నిజంగా భయం వేస్తుంది. ఇది నిజంగానే డెవిల్స్ కేఫ్ ఏమో అన్న డౌట్ కూడా వచ్చేస్తుంది. ఈ గుహ డెవిల్స్ కిచెన్ అని తెలియగానే ప్రేక్షకుడు అప్పటికే పాతాళంలో ఏముందో అని ఊహించుకోవడం మొదలు పెడతాడు. దానికి ఆజ్యం పోసే అరుపుల్లాంటి బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఎఫెక్ట్లు మరింత ఉత్కంఠభరితంగా ఉంటాయి. దీనికి సమాంతరంగా ప్రమాదానికి గురయ్యే సుభాష్ పాత్ర చిన్నప్పటి ఆటుపోట్లని ఇంటర్ కట్లో చూపిస్తారు. ఆ పాత్ర చిన్నప్పటి నుంచి పాపం దెబ్బలు తగిలించుకుంటే గానీ ఇంటికి చేరని పాపం పసివాడి పాత్ర.
మన బ్యాచ్.
అఫ్కోర్స్ ఈ పాత్ర చాలా మందికి రిలేట్ అయి ఉంటుంది. ఇన్ఫాక్ట్ నేను కూడా చిన్నప్పుడైతే ఇటు దెబ్బలు తగిలించుకోకుండా స్కూల్ నుంచి అయితే రాడని ఒకానొక టైంలో మా అమ్మ ఫిక్స్ అయిపోయింది. సుభాష్ పాత్ర చిన్నప్పటి సన్నివేశాలు మధ్య మధ్యలో ఇంటర్కట్లో వస్తూ ఉంటాయి. స్నేహితులందరూ చెరువులోకి దూకి ఈత కొడుతూ ఉంటే ఈతరాని ఆ పిల్లడు మాత్రం దూకడానికి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చేసేది లేక వేగంగా వచ్చి దూకగా సరిగ్గా అప్పుడే గుహ పాతాళంలోకి పడిపోతూ రాళ్లకు గుద్దేసుకుంటూ కిందకి వెళ్ళిపోతున్న పెద్దవాడైన సుభాష్ పాత్రను చూపిస్తారు చూడండి. ఈ ఎడిట్ కట్ మామూలుగా లేదు. దానికి తగ్గ సౌండ్ ఎఫెక్ట్లు అయితే థియేటర్లో ప్రతి ఒక్కరూ కూడా షివరైపోయేలా చేస్తాయి.
మొత్తం థియేటర్ లేచింది అలా. అంటే.
ఇంటర్ కట్స్ ఎడిటింగ్ వర్క్ ఒక సైకలాజికల్ ఇంపాక్ట్ ని చూపిస్తే ఆరంభం నుంచి ప్రతి ప్రేక్షకుణ్ణి భయపెట్టేది మాత్రం డెవిల్స్ కిచెనే. సో తర్వాత పాయింట్, పాతాళంలో బేతాళం, the devil's kitchen. ఇంతకు ముందు గుణ కేవ్స్లోని పాతాళంలో 50 మంది పడిపోయి గల్లంతయ్యారనే వార్త అక్కడి జనాల్ని ఆ గుహే ఒక ప్రమాదకరమైన గుహ అని భావించేలా చేస్తుంది. దాంతో అది రెస్ట్రిక్టెడ్ ఏరియా అయిపోతుంది. గోతిలోకి దిగి శవాల్ని తీసేవాడు కూడా సుభాష్ ప్రాణాలను కాపాడడానికి భయపడి దిగనంటాడు. అదొక దెయ్యం వంటగది అనే పేరు ప్రచారంలో ఉండడం వల్ల పోలీసులు కూడా అందులోకి దిగనంటారు. దాంతో ప్రేక్షకుడు అక్కడ ఉన్న దెయ్యం ఎప్పుడు కనిపిస్తుందా అని ఎదురు చూస్తున్న తరుణంలో కాపాడబడ్డాక ట్రామాలో ఉండిపోయిన సుభాష్ పాత్రకి చిన్నప్పటి పీడకలన్నీ ఒక్కసారిగా వచ్చినట్లు తెలుస్తుంది. పాతాళంలో పడిపోయిన తను మామూలుగా నడుస్తూ ముందుకు వెళ్తూ ఉంటాడు. ఆ చీకట్లో అక్కడ లైటింగ్ మొత్తం రెడ్గా అయిపోతుంది. దాంతో విలనీ క్యారెక్టర్ లాంటిది ఏదైనా ఇక్కడ రివీల్ అవబోతుందా అని, ఈవిల్ స్పిరిట్ లాంటిది ఏదైనా కనబడబోతోందా అని ప్రేక్షకుడు ఊహిస్తాడు. ఈ విజువల్ ప్రతిసారి సుభాష్ కంటికి కనిపిస్తూ కళ్ళు మూయడానికి భయపడిపోయి నిద్రపోవడం మానేస్తాడు. ఎందుకంటే పడుకుంటే పీడకళ్ళు వస్తాయి కాబట్టి. ఇక్కడ సుభాష్ని ఆ రెడ్ లైట్ లో చూపిస్తారు తప్ప బేతాళాన్ని చూపించరు. సినిమాలో అదొక్కటే లోటు. సైకలాజికల్ ఇల్యూజనే కదా. కొడైకెనాల్ జనాలందరూ చెప్పుకుంటున్నట్టు అది దెయ్యం వంటగది అనే సెటప్ ని ముందు నుంచి ఎలివేట్ చేశారు. సుభాష్ ఇల్యూజన్ లో రెండు కొమ్ములుండి రెడ్ కాస్ట్యూమ్స్ లో ఉన్న ఒక క్యారెక్టర్ ని పెద్ద మూకుళ్ళో వంట చేస్తున్న మనిషిగా చూపిస్తే ఇదొక పెర్ఫెక్ట్ పే ఆఫ్ అయి ఉండేది. ఇక్కడ ప్రతి ప్రేక్షకుడు కూడా దాని గురించే వెయిట్ చేసి వెయిట్ చేసి ఉంటాడు. సరిగ్గా చెప్పాలంటే ఈ సినిమాలో హీరో ఆ కనిపించిన దెయ్యమే. దాన్ని చూపించకుండా కేవలం ప్రేక్షకుల ఊహకు వదిలేసి బీజియంతో ఎలివేట్ చేయడం అనేది మంచి టెక్నిక్కే అయినా గానీ నిజంగా ఉండక్కర్లేదు. కానీ సుభాష్ ట్రామా ఇల్యూజన్స్ లో సైకలాజికల్ గా చూపిస్తే మరింత ఇంపాక్ట్ ఉండేదనేదే నా feeling. Special mention sound effects.
సుభాష్ పాతాళంలోకి పడిపోగానే వాడు ఎంత లోతులో ఉన్నాడో అంచనా వేసేందుకు భయపడుతున్న స్నేహితులందరూ ముందుగా అందులో 2-3 రాళ్లు వేస్తారు. కాసేపు అందరూ నిశ్శబ్దంగా ఉన్న తర్వాత ఆ లోపల రాళ్లు కిందకి వెళ్ళిపోయే శబ్దం రకరకాల వేరియేషన్స్ లో వినిపించి cinema చూసే మనల్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. అనంతరం తాడు పట్టుకుని లోపలికి దిగిన కుట్టా పాత్ర సుభాష్ని రక్షించే సమయంలో వాడితో పాటు తన నడుంకి తాడు కట్టుకుంటాడు. ఇద్దరినీ పైకి లాగుతున్నప్పుడు నెత్తి మీద సీలింగ్లా అడ్డొచ్చే రాళ్లని చేతులతోనూ కాళ్లతోనూ తప్పించుకుంటూ జాగ్రత్తగా ఫ్రెండ్ని పైకి తీసుకొస్తుండగా అనుకోకుండా రాయి మధ్యలో తాడు ఇరుక్కుపోతుంది. అంతే, cinema చూస్తున్న ప్రతి ఒక్కడికి గుండెలో రాయబడినట్టు అవుతుంది. దాంతో అక్కడ అందరూ టెన్షన్ పడుతూ ఒక విధమైన రియాక్షన్ ఇచ్చారు. బయట తన మిత్రులు ఎంత లాగినా గానీ రాదు. బలం ఉపయోగించి తాడుని లాగుతుంటే గుహలో ఉన్న వీళ్ళిద్దరి తలలో వీపులు రాళ్లకి మరో 2-3 సార్లు టీకించుకుపోతుంటాయి. అక్కడ సౌండ్ ఎఫెక్ట్స్ చేసిన టెక్నీషియన్ పనితనం కనిపిస్తుంది, కాదు కాదు వినిపిస్తుంది. చివరికి వీళ్లల్లో షాక్కి గురైన ఒక స్నేహితుడు మధ్యలో వచ్చిన ఈ ఆటంకాన్ని ఒక్కసారిగా గుర్తిస్తాడు. దయ్యం పట్టిన వాళ్ళగా మెల్లగా నడుస్తూ వచ్చి పాతాళపు గోతిని పైనుంచి పరీక్షగా చూసి ఉన్మాద స్థితిలో గమనిస్తాడు. అందరికీ ఒక ఆర్డర్ వేస్తాడు. తాడుని ఒకసారి లూజ్ చేయండి రా, లోపల వాళ్ళిద్దరూ ఇరుక్కుపోయారేమో అని ఒకసారి గుర్తించి చెప్తాడు. దాంతో manjummel boys తాడుని రివర్స్ చేసే తీరు అమోఘం అని చెప్పొచ్చు. ఇలాంటి ఒక అడ్వెంచరస్ డ్రామాని థియేటర్లో పెద్ద సౌండింగ్ లో మాత్రమే చూడాలి. దీని నుంచి అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ నేర్చుకోవడానికి కూడా చాలా అంశాలు ఉన్నాయి, టెక్నికల్ గా, రైటింగ్ పరంగా. Thanks for watching.